Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్ ఎర్లీ మార్నింగ్ 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అనగా నవంబర్ 23, 2024కు సంబంధించిన ఇక్కడ మంచి తరుపు దూడ ఉంది. ఆవు తరుపు వేసింది పళ్ళు రెండు పళ్ళలో ఉందంట ఆవు తరుపు అయితే. ఏముంటుంది రేటు ఇప్పుడు దీనికి? పోయిందా? ఎవరు కొన్నారు? వాళ్ళు కొన్నారా? ఎంత పెట్టి కొంటివి? ఇట్రానా? నువ్వే కొన్నావా? మీరే కొన్నారా? మీరే కొన్నారా? ఇది ఎంత పెట్టి కొన్నారన్న? రైతు చెప్తాడు, కరెక్ట్ చెప్పు నువ్వు. మళ్ళీ ఇక్కడ వస్తే ఎట్లా? నువ్వు ఆడ కనిపి ఉంటే వీడియోలో కనిపిస్తావు అట్లా. 48 50? కరెక్ట్ చెప్పు, చిట్టి కాకుండా. చిట్టి కాకుండా అయితే 48,000 పెట్టి కొన్నారట. ఏ ఊరు మనది? నవాబ్పేట్ మండల్, మన పక్కల ఊరా? ఎన్మాన్గన్లో నవాబ్పేట్ మండల్ రైతు. పేరేం పేరు? దశరథ్. ఫండ్స్. మరి దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. పుట్టిందా? ఇట్రా ఇతలకిరా. సూడితో ఉందంట, రెండు పాలల్లోనే ఉంది. ఎన్ని నెలల సూడి? 6 నెలలు దాటిందా అప్పుడే? మరి రామస్వామి నీవేనా? ఎంత ఉంటుంది రేటు ఇది? యూట్యూబ్లో పెడతా అంతే. పోయినా
ఇది 46.5, ఇది 40 దూడావు.
అవతలది దూడ ఏమో, దూడ ఏం దూడ అది?
ఇది కోడిదూడ, గోశాలకు ఇది.
కోడి దూడ ఉంది. గోశాలకు 40,000కు అయిపోయిందంట అవతల దాని దూడని.
దీన్ని 46.5.
ఇది 46.5కు కూడా సేల్ అయిపోయిందంట. ఇది కూడా వీటికి రేట్ ఎక్కువైందా? కర్నూలు కొన్నారట. పెబ్బేరు మార్కెట్లో రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి ఇంకా ఉన్నాయా నావులు?
లేవన్నా, అయిపోయినాయి.
వ్యాపారం చేస్తుంటారు వీళ్ళు కూడా. పెద్ద మనిషి నీవే నావులు?
అవునా?
ఏం కట్టినట్లున్నాయి రెండు.
ఆవు కట్టిన బిడ్డ.
ఎన్ని నెలలు ఉంటాయి అది?
ఇది నెల లోపల నింటది.
ఈ ఆవు నెలలోపు ఇంతది. అవుతుంది
అవుతుంది 15.
15 రోజుల్లో ఇంతాయి. గడాలు కూడా పోయినట్టు ఆవులు.
పోయినాయి.
ఎట్లున్నాయి రేట్ ఆవులకు మళ్ళా?
ఇవి 90,000 చెప్తున్నా నేను.
రెండింటికి 90,000 అయితే రేటు చెప్తున్నాడు. మళ్ళీ అడుగుతున్నారు ఎవరన్నా?
అడుగుతున్నారు 75, 80 దగ్గర అడుగు.
ఎంత అడుగుతున్నారు? 75-80 వేల వరకు అడిగిపోతున్నారట. పాలు ఇస్తా మళ్ళా?
పైసా ఇస్తాయి.
బాగా ఇస్తా, మామూలు ఇస్తా?
దేవుడు ఆవు 2 లీటర్లు ఇస్తావు.
ఓ ఆవు 2 లీటర్ల పాలు ఇస్తుంది పూటకు. ఏ ఊరు మనది?
ఉల్లిగడ్డ
పుల్గారి చెర్ల, వీపనగండ్ల మండల్, నాగర్ కర్నూలు, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు?
బాలచంద్ర.
బాలచంద్రి. ఉందా ఫోన్ నెంబర్ ఇట్లా ఏమన్నా? ఎన్ని ఈతలు ఆవులు ఇవి బాగానే అనేట్టున్నాయి?
ఇప్పుడు నీతే మూడో మూడు మూడు ఈతలు.
మూడు మూడు ఈతలే అయినా అంతేనా? నెంబర్ అయితే లేదట అవైలబుల్ అయితే. బ్యాక్ సైడ్ వ్యూ ఇది. ఏం చెప్తున్నావు ఆవులకు? 80,000 చెప్తున్నారు ఈ ఆవులకు. జత ఆవులు పట్టుకొచ్చిండ్రు. ఏ ఊరు మనది?
పెద్ద ముద్దు.
పెద్దమద్దునూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు?
బాబు బాబు.
బాబు. కట్టినా ఇవి?
యాదురుతో ఉండే.
ఏంది నేత సుడి అంటే ఎన్ని నెలలు ఉంటుంది అది?
యాదురుతో మూడు మూడు నెలలు ఉన్నాయి.
మూడు మూడు నెలల సుళ్ళతో ఉన్నాయంట. ఎన్ని ఈతలు ఆవులు ఇవి?
రెండు ఈతలు అవి, ఇప్పుడు ఏంటి మూడు ఈతలు.
ఈ రెండు ఈతలు ఇన్నాయంట ఇంతవరకు, ఇప్పుడు ఇంతే మూడు ఈతనట. గడాలు పోయినా బండి గడ అన్నీ బాగుపోతాయట.
బండి గడం స్టార్ట్.
వ్యాపారం రైతా?
బేరం చేస్తుంటే చిలక కూడా ఉంది మాకు.
బేరం చేస్తుంటావు, శల్క పనులు కూడా చేసుకుంటావు.
చిలక కూడా మాకు.
అయితే ఇప్పుడు ఎంత అడిగిరు వీటిని?
65,000 అడిగిండ్రు.
65,000 అడిగేటోళ్ళు అడిగిపోయినరు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
75 అయితే ఇస్తాను.
75,000 అయితే ఇస్తావు. ఈ రెండే ఉన్నాయి, ఇంకో ఆవు కూడా ఉందా?
అది ఉంది ఇంకా.
ఫండ్స్ ఇంకొక ఆవు కూడా ఉందంట ఇల్లది. ఇది కూడా ఆవు పట్టుకొచ్చిండు. ఇదెంత?
అది 42 చెప్తే 36,000 అడిగింది.
ఇది 42,000 చెప్తే 36,000 అడిగేటోళ్ళు అడిగినరట. దీన్ని ఎంతకి ఇచ్చినావు? ఫైనల్గా ఇస్తావు?
40 కాడికి ఇస్తాను. 40 కాడికి ఇస్తాను.
40 కాడికి అయితే ఇస్తావు. కట్టిందేమో ఇది?
అది కట్టే ఉంది.
ఇది ఎన్ని నెలలు ఇది?
అది 3 నెలలు అయింది.
అది 3 నెలలు. అది గడెం పోతుంది. అదే పక్క అవుతుంది, అదే పక్క అవుతుంది, దాపల అవుతుంది.
అది డబల్ అవుతుంది.
నెంబర్ చెప్పు నీది ఒకసారి.
970 323 77 87.
9703237787. ఫండ్స్ ఆవులే అమ్ముతావా లేకుంటే ఇంకా ఏమన్నా ఎద్దులు కోడలు ఏమైనా అమ్ముతుంటాడట.
ఇల్లు కూడా ఏమైనా.
ప్రజెంట్ అయితే 3 ఆవులు ఉన్నాయి. 3 ఆవులు సేద్యం చేసే ఆవులు ఉన్నాయి. నచ్చితే ఏం పేరు? బాబా. బాబు ఈయనను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్, మరి ఎవరికైనా కావాలనుకుంటే. బాల్సామే బాల్సామే ఎట్లా ఆవు? 45,000 చెప్తున్నాడు ఈ ఆవుకు. ఒకటే రెండు ఆవులా నీవి? ఇది ఒకటే. కట్టిందే మళ్ళా? ఎన్ని నెలల కట్టు? 4 నెలల సుడితో ఉందంట. అడుగుతుండ్రు ఎవరైనా? 40,000 అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు? 43 అయితే ఇస్తావు. మన ఊరేది? షేర్పల్లి, పెబ్బేరు, వనపర్తి జిల్లా, బాలస్వామి. నెంబర్ చెప్పు. 9652326659. ఎవరికైనా ఆవు కావాలంటే ఈ షేర్పల్లి బాలస్వామిని కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఈడ కూడా 2 ఆవులు ఉన్నాయి, పట్టుకొచ్చిండ్రు. 2 కట్టినాయి అంటున్నాడు అడుగుతుంటే వాళ్ళు. ఇది అవతలది 3 నెలల సుడి అందంట, ఇది 2 నెలల సుడి ఉందంట. ఎంత ఉంటాయి? 75,000 అయితే రేట్లు చెప్తున్నాడు ఈ రెండింటి కలిపి. ఏ ఊరు నీది? వనపర్తినా పక్కన? వనపర్తి లోకల్, వనపర్తి జిల్లా. ఇప్పుడు గడాలు కూడా పోయినట్లున్నాయి. సేద్యం చేసిన ఆవులట ఇవి. మళ్ళీ అడుగుతున్నారు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు?
60 68 అడుగుతున్నారు. నువ్వెంత కొన్నావు మళ్ళా? 75 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? నాగన్న. నెంబర్ చెప్పు సార్ అయితే. 99 51 25 83 83. ఫండ్స్ నచ్చితే గిన ఈ వనపర్తికి చెందిన ఈయనను కాంటాక్ట్ చేయండి. రెండు ఆవులు సేద్యం పాలు కూడా చేస్తాడట. ఇస్తా పాలు గిట్ల ఇస్తా మళ్ళీ ఇన్నప్పుడు పాలు కూడా ఇస్తా. ఏందన్నావు? ఆవు నీదేనా? ఎట్లా? 39 కట్టినదా? కట్టలేదు కట్టలేదు. దూడ ఉండే అమ్మినావు, ఇప్పుడు పాలు ఇస్తుండే. పాలు అయితే ఇస్తుంది. అడిగిరారా మళ్ళా? ఎట్లా ఆడుతున్నారు? 36. నువ్వు ఫైనల్ ఎంత ఉన్నావు? 38 అయితే ఇవ్వాలని ఉన్నావు. యా ఊరు మనది? జాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా. పేరు కృష్ణ. నెంబర్ చెప్తా చెప్. 9652290753. ఫండ్స్ ఎవరికైనా ఆవు కావాలనుకుంటే ఈ కృష్ణ అని కాంటాక్ట్. అదే మనిషి ఏం చెప్తున్నావు ఆవుకు?
30 చెప్తున్నానా?
ఇది 30. ఈయన నీకు ఉందా?
ఈయనకి పొద్దున 2 ఇస్తుంది, సాయంత్రం 1 ఇస్తుంది.
ఎన్ని ఇస్తుంది పాలు? ఇంతే పొద్దున 2, సాయంత్రం 1 లీటరు. దానికి ఎంత?
అది 35
అది 35. కట్టింది అది?
కట్టలేదు ఇంకా.
ఇంకా కట్టలేదు. యా ఊరు మనది?
ఇక్కడ కర్నూలు చెంప డోన్.
కర్నూలు చెంప డోన్. డోన్ నుంచి వచ్చిండు, కర్నూలు జిల్లా. నెంబర్ గిట్లా ఉందా ఏమన్నా? నెంబర్ అయితే ఏం లేదట ఈయనతో. మళ్ళా పెబ్బేరు మార్కెట్లో ఆవుల రేట్లు ఫ్రెండ్స్ ఎట్లున్నాయి మరి. పెద్ద మనిషి నీది ఆవు? ఎంత ఆవు మళ్ళా? ఎంత అమ్ముకున్నారే?
అక్కడ పిల్లాడు
ఎంత కమ్మింది తెలుసా నీకు?
అడుగుతుంది 40, 30, 40 అడుగుతుంది.
అమ్మ పోయిందా పోయలేదా ఇది?
పోయింది వాళ్ళు బేరం చెప్పుకున్నారు.
ఆహా, ఇది అమ్ముడు పోయినంత మంచి సూడితో ఉన్నట్లుంది. ఈయన నీకు దగ్గర ఉంది. ఎట్లా ఆవులకు ఎంత రేటు? ఆవులకు ఏం రేటు అంటే ఆవులకు ఏం రేటు?
ఈడేవాళ్ళ
రెండింటికి 60,000. కట్టినా ఇవి?
కట్టినవి
అదే ఎన్ని నెలలు, ఇది ఎన్ని నెలలు?
నెల కట్టినవి అంతే అవి ఇంకా.
అరే ఏమో ఎన్ని నెలలు అంటే ఎవరైనా కొనేటోడు అడుగుతాడా లేదా?
ఇది ఇదో నా 3 నెలలు, ఇది 3 నెలలు, అది 6 నెలలు
మళ్ళీ అదే అంటున్నా. కట్టినామంటే ఊరికనే ఇంకా కట్టినామంటే కొంటారా?
అనా. ఇది 3 నెలలు, అది 6 నెలలు చూడు.
ఇది 3 నెలలు, అది 6 నెలలు. యా ఊరు మనది?
నెట్టంపడు మనం
నెట్టెంపాడు, ధరూర్ మండల్, ధరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడుగుతున్నారా మళ్ళీ ఎవరైనా? ఎట్లా ఆడుతున్నారా?
పడతలేదు రేటు.
అది ఎట్లా ఆడితే నీకు పడతలేదా అంటే?
40 అడుగుతున్నారు.
40,000 రెండింటిని ఆడుతున్నారు. నువ్వే ఆడికిద్దాం అనుకున్నావా?
ఆయన 60 కది.
60 అయితే ఇస్తాడు. నీవు ఎవరు కొడుకువా? మీ మామనా? మన మామ గట్టిగా చెప్పత్తలేడు. నెంబర్ చెప్పు ఏమన్నా, ఎవరైనా కొంటారు, యూట్యూబ్లో పెడతాం.
నంబర్ అంటే చెప్పు నీది.
9505287360. ఎవరికైనా ఆవులు కావాలనుకుంటే నెట్టెంపాడు, ధరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, మహాదేవప్పను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఎవరైనా సరే. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల ధరలు అనేది ఇట్లున్నాయి మరి ఫ్రెండ్స్. మరి ఆవులు అయితే మ్యాక్సిమం ఇంతే. ఈరోజు మార్కెట్ అయితే ఇట్లా నడిచింది పెబ్బేరు మార్కెట్. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.